స్తోత్రం, హల్లెలూయా. నువ్వు కూడా చెప్పాలి, అమ్మాయి దేవుడు ఈ సంవత్సరంలో నాకు ఈ వాగ్దానాన్ని చేశాడు. దేవునికి స్తోత్రం. పెద్ద తాగుబోతు ఆయన వెళ్ళాడంట 31st night వాగ్దానం తీసుకోవడానికి. ఆ ఊర్లో ఆయనే సీనియర్ మోస్ట్ డ్రింకర్. మొహం తోమేదే దాంతోనే, దాంతోనే స్టార్ట్ చేస్తాడు, దాంతోనే ముగిస్తాడు. ఆయనంత తాగుబోతు ఆయన లేడు. భార్య బలవంతంతో వచ్చాడంట మందిరానికి. అందరూ తీసుకుంటున్నాడు, ఈయనేమో సిగ్గుపోతా వెళ్ళి పాస్టర్ గారికి కూడా ముఖం చూపించుకోకుండా వాగ్దానం తీసుకొచ్చాడు. ఆయన చదవడం రాక వాళ్ళ ఆవిడకి ఇచ్చాడంట. ఏమనంటే, ఈ తరం వారిలో నువ్వే నీతిమంతుడు అని ఉందంట దాంట్లో. ఏంటిది? ఈ తరంలో నువ్వే, అసలు ఊర్లో ఆయనే పెద్ద తాగుబోతాడు. ఏంటిది? అయ్యా ఈ తరంలో నువ్వే నీతి అమ్మాయి, నేనేమో పెద్ద తాగుబోతోడిని, పేరు మోసిన తాగుబోతాడు, నా అంత తాగుబోతాడు భూమి మీద ఈ ఊర్లో ఎవడూ లేడు. కానీ దేవుడేంటమ్మా నన్ను ఇట్ట మాట్లాడాడు అని అంటే, మందు గ్లాస్ తాగడానికి వెళ్ళినప్పుడు నువ్వే నీతిమంతుడు అనేసరికి మనస్సాక్షి ఒప్పుకోలేదంట. దేవునికి స్తోత్రం. వాగ్దానం చేసావు ఆయన ఎట్లా చేసేసిందంటే ఆయన్ని మార్చేసింది. మందు తాగటానికి గ్లాస్ పట్టుకుంటే, అరే నువ్వు నీతిమంతుడుగా, ఈ పని చేయకూడదు. ఇంకా మనస్సాక్షి గద్దెత్తుంది. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడయ్యా, దేవుడు నిన్ను రక్షిస్తున్నాడు. దేవుడు అందరూ నువ్వు దుర్మార్గుడివి, అందరూ నువ్వు తాగుబోతువి, ఆఖరికి నీ భార్య బిడ్డలే నువ్వు చెడిపోయిన వాడు అని అంటుంటే దేవుడు మాత్రమే నిన్ను నీతిమంతుడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అందుకనే దేవుని ప్రేమ ముందు ఏ ప్రేమ అసలు దాంతో సమమైంది లేదు ఇక. దేవునికి స్తోత్రం. మనుషులందరూ ఒకవేళ తప్పు పొరపాట్లు చేస్తే చెడిపోయినాడా, పాడైపోయినాడా, అట్లాంటోడా ఇట్లాంటోడా అంటారు. కానీ దేవుడు మాత్రమే మనలను మనగా, అంటే మనం ఏ స్థితిలో ఉన్నా అదే రీతిగా ప్రేమించేది దేవుడు ఒక్కడే. అమ్మాయి అందరూ నన్ను తాగుబోతాడని దేవుడు అంటే నన్ను నీతిమంతుడు అంటున్నాడు అంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడయ్యా అని అంటే అబో అని చెప్పి మరలా వెళ్ళాడు దుకాణానికి, గ్లాసు పట్టుకున్నాడు. కానీ మనసు ఒప్పుకోవట్లేదు. ఈ తరం వారిలో నువ్వే నిదానంగా ఆ మందు గ్లాస్ పక్కన పెట్టి మందిరానికి వచ్చాడు. ప్రభు దర్శత్వం మొదలుపెట్టాడు. ఆ చీకటి బంధకాలన్నిటి నుండి విడిపించాడు. నిజంగా ఆ ఊర్లో ఆయన నీతిమంతుడు అయ్యాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును గాక. ఇది నిజంగా జరిగిన కార్యం. ఇది వాస్తవంగా జరిగిన కార్యం. ఇది అంటే ఆ ఊరి